బిక్షగాడి అత్యాశ. కలవపూడి అనే పట్టణంలో ఒక భిక్షగాడు ఉండేవాడు. అతనికి కొంత భూమి ఉండేది. ఆ పొలం మీద ఏ ఆదాయం లేక భిక్షాటన చేస్తూ దాని మీద ఆధారపడి బ్రతుకుతూ ఉండేవాడు. అతనికి ఒకరోజు ఒక ఇంట్లో మంచి ఆహారం దొరికినది. కడుపు నిండా భుజించాడు. ఆ రోజుటికి భిక్షాటనను ఆపేసి ఇంటి దారి పట్టాడు. వెళుతూ ఉండగా వేరొకరు అతనికి కొంత పేలపిండి ఇచ్చారు. అతనికి ఆకలి తీరటంతో అవి తీసుకొని ఇంటి దారి పట్టాడు. దారిలో అలసిపోయిన ఒక చెట్టు క్రింద తన దగ్గర ఉన్న ఒక గుడ్డ ముక్కను పరుచుకొని అక్కడే విశ్రాంతి తీసుకొని తనలో తాను ఇలా అనుకుంటున్నాడు. ఈ పేలపిండిని సంతలో అమ్ముకొని కొన్ని నువ్వులను కొనుక్కొని నా పొలంలో వేసుకుంటే మంచి పంట వస్తుందని ఆలోచన చేస్తున్నాడు. వాటినమ్మి మంచి మొత్తంలో డబ్బులు కూడా పెట్టుకొని వ్యాపారం చేసి వడ్డీలకిచ్చుకుందామని ఆలోచించాడు. అప్పటికి నాకు వివాహ వయస్సు కూడా వస్తుంది. అప్పటికి నా దగ్గర డబ్బు పరపతి ఉండడం వల్ల పిల్లను ఇవ్వడానికి అందరూ ఆసక్తి చూపుతారు. అందులో నుండి ఒక అమ్మాయిని ఎన్నుకొని వివాహం చేసుకుంటాను. నా భార్య నా మాట వినకుంటే కాలితో తంతాను అన్నట్టు నిద్రలో కాలితో తన్నడం వల్ల సంచిలో ఉన్న పేలపిండి నేలపాలైపోయి గాలిలో ఎగిరిపోయింది. ఏదో జరుగుతుందని కలలు కంటూ ఏదో అనుకుంటూ వాడి ఆశకు వాడే బలైపోయాడు.